వసుధార అయితే రిషికి గంజిని తాగించడానికి గంజిని తీసుకువస్తారు. వసుధార అయితే అలా స్పూన్తో రిషికి గంజిని తాగిస్తూ ఉంటుంది. రిషి అయితే వసుధార తాగిస్తూ ఉంటే రిషి కూడా అలా తాగుతూ ఉంటాడు. ఇక వసుధార గంజిని తాగించాక ఇప్పుడు ఎలా ఉంది రిషి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు రిషి అయితే నువ్వు నాకు నా నోట్లో గంజి పోసాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది, నాకు కొంచెం శక్తి వచ్చింది అని చెప్పి అంటాడు. నేను నిన్ను కలిసాక ఇంకొంచెం నాకు బలం వచ్చింది, నువ్వు ఇక్కడే ఉండు వసుధార అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు వసుధార అయితే ఇక్కడే ఉంటాను రిషి సార్, ఎక్కడికి వెళ్ళనని చెప్పి అంటుంది. ఇక్కడ ఇప్పుడు బాగానే ఉంది కదా అంటుంది వసుధార. బాగానే ఉంది వసుధార అని చెప్పి రిషి అయితే అంటాడు. ఇక రిషికి గంజి తాగిపించాక వసుధార అయితే బయటకు వెళ్ళి అలా నీటిలో నీటితో చేతిని కడుక్కుంటూ ఉంటుంది. అలా కడుక్కుంటూ ఉండగా ఇంతలో శైలేంద్ర వాళ్ళ మనుషులు వచ్చి వసుధారకు మత్తుమందుని ఇచ్చి వసుధార అరవకుండా చేసి వసుధారని అక్కడి నుండి ఎత్తుకుపోతూ ఉంటారు. అది చూసి బామ్మ అయితే కంగారు పడుతుంది. ఇక వాళ్ళైతే వసుధారని అక్కడి నుండి ఎత్తుకుపోయి ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో బామ్మ అది చూసిన బామ్మ అయితే లోపలికి వెళ్ళి నాయన నీ పెండ్లాన్ని ఎవరో ఎత్తుకుపోతున్నారు అని చెప్పి చెప్తుంది. అది విన్న రిషి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వసుధారిని ఎవరు తీసుకువెళ్తున్నారని కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వసుధారిని తీసుకువెళ్ళింది ఎవరు? If you like this video please like, share and subscribe. Thanks for watching.